నెయిల్స్లో ఎన్ అంటే ఏంటో కూడా తెలియని KRISని నా NAILS SELECT చేయమని అడిగాను, ఎందుకంటే మా ANNIVERSARYకి చేయించుకుంటున్నాను కాబట్టి. తనకి కొన్ని ఆప్షన్స్ ఇచ్చాను, వాటిలోంచి సెలెక్ట్ చేయమని చెప్పాను. యాక్చువల్లీ నాకు ఏం వేయించుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో తను అడిగాను. ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేయమని చెప్పాను. తను సెలెక్ట్ చేసింది, ఇంకా సరే అని చెప్పి చేపించుకుందామని నెయిల్ సెలూన్కి అయితే వచ్చేసాను. క్రిష్ ఏ నెయిల్స్ సెలెక్ట్ చేసి ఉంటారు? కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను లాస్ట్ డిసెంబర్లో డిప్ పౌడర్ నెయిల్స్ చేపించుకున్నాను చార్మింగ్ నెయిల్ సెలూన్ ఫ్రాంక్లిన్లో. ఇప్పుడు కూడా సేమ్ అదే చేపించుకుంటున్నాను, but with different design. Acrylic and gel నెయిల్స్తో compare చేస్తే నాకు ఇవి పర్సనల్గా easy to maintain and nail beds కూడా హెల్దీగా ఉన్నాయి అనిపించింది. ఇక్కడ నుంచే అసలు కష్టం స్టార్ట్ అయింది. కలర్ పిక్ చేసుకోవడం ఒక టార్చర్ అయితే, దాని మీద డిజైన్ వస్తుందా రాదా అని చెప్పి లోపల టెన్షన్తో చచ్చిపోయాను. అవి సగం నెయిల్స్ అయిపోయే లోపే నా ఫ్రెండ్వి మొత్తం నెయిల్ సెట్ అంతా ఫినిష్ అయిపోయింది. క్రోమ్ నెయిల్స్ చేయమంటే నాకు అంత పర్ఫెక్ట్గా రాదు అని చెప్పింది, సో దీంతో అడ్జస్ట్ అయ్యాను. కలర్స్ అయితే she got it right, but reference పిక్చర్లో చూపించినట్టుగా డిజైన్ అండ్ షేప్ అయితే లేదు. Not fully satisfied. చూడగా చూడగా బాగానే అనిపిస్తున్నాయి. అంతే, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.